హలో మాస్టారు, నేను వర్క్ చేసే కంపెనీలో నాకు శాలరీ ఇచ్చేటప్పుడు TDS అయితే deduct చేశారు, కానీ నా ఫామ్ 26ASలో అది కనిపించట్లేదు. ఇప్పుడు నేను మళ్ళీ ట్యాక్స్ కట్టాలా? అయితే మరి మీరు మీ bank statements, annual information system report 26AS and me year మొత్తం తాలూకా పే స్లిప్స్, మీ ఫామ్ 16 అన్ని కంపేర్ చేసి చెక్ చేసుకునే నా దగ్గరికి వచ్చారా? మీరు చెప్పిన డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేశాకే మిమ్మల్ని అడుగుదామని వచ్చానండి. అయితే ఇలా జరగడానికి 3 రీజన్స్ ఉండొచ్చు. మీ ఎంప్లాయర్ మీ దగ్గర TDS deduct చేసి డిపార్ట్మెంట్కి కట్టకపోయి ఉండొచ్చు, లేదా ఎంప్లాయర్ deduct చేసి డిపార్ట్మెంట్కి కట్టాడు కాకపోతే రాంగ్ పాన్ నెంబర్ ఇచ్చి ఉండొచ్చు, లేదా ఎంప్లాయర్ deduct చేశాడు కాకపోతే TDS return file చేసినప్పుడు తప్పుగా ఫైల్ చేసి ఉండొచ్చు. ఏ రీజనో నాకెలా తెలుస్తుంది? నన్నేం చేయమంటారు? అరే కంగారు పడకుండా ఇలా జరిగిందన్న విషయాన్ని మీ హెచ్ఆర్కి ఫోన్ చేసి వాళ్ళ TDS రిటర్న్ని రివైజ్ చేయమని చెప్పు. అలాగే ఇలా జరిగిందన్న ఒక కన్ఫర్మేటరీ మెయిల్ని వాళ్ళ దగ్గర నుంచి తీసుకో. ఫ్యూచర్లో నీకు ఇది ఒక ప్రూఫ్ కింద పనికొస్తుంది. మా కంపెనీ అలాంటి మెయిల్స్ పంపదండి. అలా అయితే ప్యానిక్ అవ్వకుండా డ్యూ డేట్ చివరి దాకా వెయిట్ చేయి. రెగ్యులర్గా వాళ్ళని ఫాలో అప్ చేయి. వాళ్ళు రివైజ్ చేశారా నీ రిటర్న్ని ఫైల్ చేయి. అదే వాళ్ళు చేయలేదనుకో, మనం అప్పుడు కూడా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేయాలి. కాకపోతే మన ఫామ్ 26ASలో ఏదైతే TDS ఉంటుందో ఆ రిలేటెడ్గా డిస్ప్యూటెడ్ క్లెయిమ్ని రైజ్ చేసి మనం రిటర్న్ ఫైల్ చేస్తాం. ఇలా చేసేటప్పుడు మనం చేసిన దాన్ని జస్టిఫై చేయడానికి ఉన్న అన్ని ప్రూఫ్స్ని మన దగ్గర జాగ్రత్తగా ఉంచుకోవాలి. అయితే మరి నేను ఎక్స్ట్రా మనీ పే చేయాల్సిన అవసరం లేదా? 90% కేసెస్లో మనం ఎక్స్ట్రా పే చేయాల్సిన అవసరం లేదు. కొన్ని కేసెస్లో తప్పనిసరిగా పే చేయాల్సి వచ్చినా మళ్ళీ ఆ డబ్బులు మనకి తర్వాత రిఫండ్ వచ్చేస్తాయి.